సౌజన్య, ఆ, ఏం చెప్తాను లోపల?
ఆ ఏంది?
అయ్యో, నీకు ముచ్చట చెప్పాలనే.
అయ్యో, అన్ని ముచ్చట్లు నాకే చెప్పినట్టు ఏందో ముచ్చటంటా, నువ్వు ముచ్చటేందో చెప్పు.
అయ్యో, ఈసారి సర్పంచ్గా పోటీ చేస్తా అనుకుంటున్నానే.
ఏంది సర్పంచ్గా? నువ్వు అనికైనా మానం ఉన్నదా? ఉన్నదో లేదో తిని వండక అన్ని పెద్ద పెద్ద పోకిట్ల కూడా అవసరమా? రోకలి బండ చూసినా ఎట్లుందో మూలకు.
అగో, ఇంకెప్పుడు పోటీ చేయమంటే ముసలు ఉన్నాయనుకనా అన్నిటికీ అడ్డం పడతావు.
అడ్డం పడక మన సందాల మనం ఉండక మందితో తిట్ల అవసరమా?
మంచి చేసినాక మంది ఏం తిడతారే? గా పొలం పట్టుకుని రోజులు ఉండాలనే.
ఏంది పొలం పట్టుకొని ఉండాలనా? గా పొలం చేయబట్టే ఇన్ని రోజులు నీకు బుక్కడి బువ్వ దొరికింది. గా పొలం చేయబట్టే నీకు ఇన్ని రోజులు ఏ అప్పు లేకుంటున్నది. గా పొలం చేయబట్టే నువ్వు ఇంటి ఇల్లు కట్టింది. గా పొలం చేయబట్టే నీకు ఈ ఊర్లో మంచి పేరున్నది. గా మంచి పేరు జడగొట్టుకోకయ్యా.
ఇగో, నువ్వు ఎన్నన్నా చెప్పే, ఈసారి సర్పంచ్గా పోటీ చేసుడు ఖాయం.
మరి పైసలు ఎక్కడి నుంచి తెస్తావు?
భూమి కాగితాలు కుదబెట్టి పైసలు తెస్తా.